ఆళ్లగడ్డ సబ్ డివిజన్ పరిధిలో గణేష్ ఉత్సవాలను ప్రశాంతంగా జరుపుకోవాలని డీఎస్పీ ప్రమోద్ సూచించారు. ఆళ్లగడ్డ పట్టణంలోని అమ్మవారి శాలలో గణేష్ ఉత్సవ కమిటీ నిర్వాహకులతో సమావేశం నిర్వహించారు. ఇక డీఎస్పీ మాట్లాడుతూ పట్టణంలో ఉత్సవాలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకునేందుకు కమిటీ సభ్యులు సహకరించాలన్నారు. మండపాల వద్ద అశ్లీల నృత్యాలు, డీజేలు, ఈవ్ టీజింగ్ లాంటి వాటికి పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. పట్టణంలో ఈ నెల 31న జరగనున్న గణేష్ నిమజ్జనం ఊరేగింపు ఉదయం 10 గంటల నుంచి ప్రారంభమై రాత్రి 10 గంటలలోపు పూర్తి కావాలని గణేష్ కేంద్ర కమిటీ తీర్మానించారు. సమావేశంలో గణేష్ కమిటీ గౌరవ అధ్యక్షుడు టీఎంసీ వేణుగోపాల్, న్యాయవాది Neelakanteswaram Madhu, municipal commissioner Kishore, tahsildar Jyothi Ratnakumari, CI Yugender, MPDO Noorjahan, విద్యుత్ ఏఈ కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
మేము పోలీస్ తరఫు నుంచి చెప్పే నిబంధనలన్నీ కూడా ఫెస్టివల్ అనేది ఒక ప్రశాంతమైన వాతావరణంలో జరగాలనే ఉద్దేశంలోనే చెప్తాం తప్ప ఎవరిని ఏదో నిబంధనలు పెట్టి ఇచ్చేయాలనే ఉద్దేశం అయితే కాదు. సో మొదటగా ఇందాక ఎలక్ట్రికల్ పీపుల్ కానీ, లేకపోతే మా పోలీసు వాళ్ళు, ఎంఆర్ఓ గారు, లేకపోతే మున్సిపల్ కమిషనర్ వీళ్ళందరూ చెప్పిన విషయాల్లో first thing height of the idol, విగ్రహం. మీరు ఎక్కువ height above 5 to 6 feet height కనుక పెట్టుకుని విగ్రహం వెళ్తూ ఉంటే అవన్నీ ఎలక్ట్రిక్ వైర్స్కి టచ్ అవుతూ ఉంటాయి. ఎలక్ట్రిక్ వైర్స్ కనుక టచ్ అయినప్పుడు ఎలక్ట్రిక్ షాక్ అయ్యి చాలా మంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. రీసెంట్గా హైదరాబాద్లో బండ్లగూడ, అంబర్పేటలో కూడా ముగ్గురు వ్యక్తులు చనిపోవడం జరిగింది. సో తీసుకెళ్లేటప్పుడు జాగ్రత్త, ముందుగా ఆర్డర్ చేస్తే వాళ్ళతో మాట్లాడండి. ఎట్టి పరిస్థితుల్లో 5 to 6 feet కనుక దాటకుండా చూసుకుంటే అది మీకే ఒక సేఫ్టీ ప్రికాషన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి లొకేషన్, ఎక్కడ మీరు విగ్రహం పెడుతున్నారు. అది ప్రైవేట్ స్థలం అయితే ఖచ్చితంగా ఆ ప్రైవేట్ స్థలం వాళ్ళ ఓనర్ నుంచి పర్మిషన్ లెటర్ ఉండాలి. ఒకవేళ గవర్నమెంట్ స్థలం అయితే మున్సిపాలిటీ కమిషనర్ కానీ, మున్సిపాలిటీ పర్మిషన్ కానీ, లేదా గ్రామం అయితే పంచాయతీ పర్మిషన్ కానీ ఖచ్చితంగా తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ నైట్ ఎస్పెషల్లీ మనం విగ్రహానికి ఆర్నమెంట్స్ అయ్యి పెడుతుంటాం. నైట్ పూట ఎటువంటి విలువైన ఆర్నమెంట్స్ దయచేసి వదిలిపెట్టద్దు ఒకటి. అండ్ ఖచ్చితంగా ఆ పండాల దగ్గర ఆర్గనైజర్స్కి సంబంధించిన వాళ్ళు ఎవరో ఒకరు నైట్ అక్కడ పనుకుంటే మంచిది. Because అక్కడ ఏదైనా ఫైర్ ఇన్సిడెంట్ అయ్యే అవకాశం ఉంటుంది, లేదా ఎలక్ట్రిక్ షాక్ అయ్యే అవకాశం ఉంటుంది, కొన్ని స్ట్రే యానిమల్స్ తిరుగుతూ ఉంటాయి. కాబట్టి ఒక సేఫ్టీ ప్రికాషన్గా ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు అక్కడ ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే ప్రతి ఒక్క దగ్గర మా విలేజ్ పోలీస్ ఆఫీసర్ నెంబర్ కూడా పేస్ట్ చేస్తాము. ఏదన్నా ఎమర్జెన్సీ ఇష్యూ అయితే 100కు కానీ ఆ విలేజ్ పోలీస్ ఆఫీసర్ నెంబర్ కానీ వెంటనే తెలియజేస్తే మేము ప్రాంప్ట్గా రియాక్ట్ అయ్యి యాక్షన్ తీసుకోవడం ఉంటుంది అని ప్రయత్నిస్తారు.
పోలీస్ సైడ్ నుంచి మా రిక్వెస్ట్ ఏంటంటే, దగ్గరుండే ఒక ప్రైవేట్ హౌస్ దగ్గర నుంచి లాగితే it will be safe. తర్వాత ఆర్గనైజర్స్ వాళ్ళకి పే చేయడం ఎలా అయినా మాట్లాడుకోండి, పర్లేదు. మీరు వేరే లైన్స్ నుంచి లాగితే కనుక ఆ లూజ్ వైర్స్ ఉండటము, ఇవన్నీ ఉండటం వల్ల ఎవరైనా అనుకోకుండా దాన్ని పట్టుకుంటే ఎలక్ట్రిక్ షాక్ కొట్టడము. ముఖ్యంగా ఇప్పుడు చాలా వర్షాలు పడుతున్నాయి, సో చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మ్యూజిక్, డీజేస్కి ఎటువంటి పర్మిషను లేదు. ఇదైతే చాలా స్ట్రిక్ట్గా చెప్తున్నాము. ఎవరైతే డీజేలు తీసుకొచ్చి పెడతారో అవన్నీ మేము సీజ్ చేసి తీసుకెళ్ళిపోతాము. వాళ్ళపైన కేసులు కూడా పెట్టడం జరుగుతుంది. అండ్ ఎవరైతే డీజేస్ షాప్స్ ఉన్నాయో వాళ్ళకి నోటీసులు కూడా ఇస్తున్నాము. అండ్ ఇంకొకటి సౌండ్, ఎస్పెషల్లీ నైట్ 10 తర్వాత మార్నింగ్ 6 వరకు ఎవ్వరు కూడా మ్యూజిక్ అనేది పెట్టి పక్కనుండే రెసిడెంట్స్కి ఇబ్బంది కలిగించకూడదు. డీజేలు వద్దనటానికి కూడా చాలా కారణాలు ఉన్నాయి. ఇప్పుడు చాలామంది హార్ట్ పేషెంట్స్ ఉంటారు, అంతంత సౌండ్ పెట్టుకుని వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది పడతారు. సో ఇవన్నీ ప్రజల ఇన్ లార్జర్ ఇంట్రెస్ట్గా చెప్తున్నాయే, అర్థమవుతుందా? అండ్ నెక్స్ట్ వచ్చేసి నిమజ్జనం రోజు మెయిన్గా మీరు విగ్రహాన్ని తీసుకెళ్ళేటప్పుడు ఎస్పెషల్లీ.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.